My welcome to my channel. చూడండి, మా మా నాన్న మా మా డాడీ చలిమంట పెట్టాడు. కాదు, కొంచెం వేస్తే ఇంత పెద్ద పొగ వస్తుంది చూడండి. కాలు అది కాలిపోయిన బొగ్గులక్క అది కొంచెం వేస్తే అది కాలు కాలిపోయిన బొగ్గులక్క వస్తుంది. ఇది నీ అమ్మ మంట కాలిపోయిన కాలిపోయిన బొగ్గులక్క సంటే అది అది ఉంటుంది కదా, అది మా కోతులకు పెడతారు కదా, అది కోతులకి చలి పెడతారు కదా, ఆ మంట లాగా పెట్టి చూడండి. ఇది పైకి లేపారు. నాని కిందికి నాని కిందికి నాని
మా దగ్గర అయితే చలి ఫుల్గా పెడుతుంది ఫ్రెండ్స్. అందుకే మేమైతే చలి మంట వేసుకుంటున్నాము.
చూడండి, ఆ చలికి ఫుల్ పెడుతున్నాడు.
అంటే మా మమ్మీ, మా డాడీ, మా కిట్టు, నేను, మా పాప.
చూడండి, అది చూడండి, నేను మా మమ్మీ కాదు, మా అది చూడండి, మా మమ్మీ మా మా డాడీ నా మా నాని మా మమ్మీ అది నా అది ఉంది కదా mummy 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 and mummy and ఆడి కాదు, అది ఇక్కడ చూడండి ఫుల్, ఇక్కడ వచ్చి ఫుల్, అక్కడ ఫుల్ ఫుల్ చేయట్లేదు చూడండి.
మా కిట్టు అయితే మొత్తం స్టూల్ వేసుకొని కూర్చుండు.
నీ నీ ఫుల్ ఫుల్ వాళ్ళకు నీ నా నాకు చలికి చచ్చిపోతున్నా నేను.
చలికి చచ్చిపోతున్నావారా? అంత చలి పెడుతుందా డాడీ?
కాదు కాదు, అది కొంచెమే పెడుతుంది చూడండి, నాకు చలి పెడుతుంటే
ఒక్కసారి కాలిపోతాయిరా, కొంచెం కొంచెం పెట్టాలి మరి.
అది ఫుల్ పెట్టా మరి, ఫుల్ పెట్టా.
పెడతారు పెడతారు.
ఆరుతాయి కానీ కింది పెట్టు, పైన పైన సబ్సిడీ
ఏ పైకి పెట్టాను నాన్న.
మా కిట్టు చూడండి హడావుడి ఎలా చేస్తున్నాడు.
కొంచెం.
నాన్న నువ్వు బాగా ఆడిపిరు ఆడితే నాకు ఎట్లా చలిపోద్ది? మంట రావాలంటే మళ్ళీ వెలిగియాలి. వెలిగి
సోను ఆ, ఆ. కొద్దిగా పిచ్చేసాం.
అబ్బయ్య చేసి మళ్ళీ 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 పెట్టిరు పైకి. నీ ఏం పెట్టుడో ఏమో నీ
ఒక్కసారి కాలిపోతాయని కొంచెం కొంచెం పెట్టిరు నాన్న.
బో
చూడ ఎట్లా వస్తుందో.
కాలిపోయిన బొగ్గుల
కూర్చోలేము, అంత మంట వస్తే కూర్చోలేము మరి.
నీ అమ్మ కాదు కాదు, అది మంట ఉంది కదా, ఆ మంట అది ఉంది కదా, అందుకనే అది అప్పుడు కళ్ళు అది పడి మొత్తం అది అలా పడి కాలిపోయినా కాలిపోయినా బొగ్గులో కచ్చింది.
రికార్డింగ్ అయితే రికార్డింగ్
నీ అమ్మ తిక్కల మంట పెట్టే
మంట కట్టెపెట్టకు.
ये देर काट के बाद ये
కాదు తిరిగిరా పోయిందో
అది ఫుల్ రాలనే చూడండి. కాదు వస్తుందా, వస్తానే ఉంది, మళ్ళీ అదే అదే తక్కువ వస్తుంది. రాయలు వేస్తున్నా కూడా రాయలు వేస్తుంటే అది ఎక్కువ పొగ.
రాలేమో.
చూడండి, కాళ్ళు మంట మంట అది మంట వచ్చినంత వస్తున్నాయి. నీ ఇట్లా నొచ్చు అది కాయ అయినట్టుంది నా కాళ్ళు.
मुल्की टेम्पल ఉంది కదా నాలుగు మూడు
నేను అడుగు, నాకు చలిమంటవా? ఇంకొంచెం మంట పెట్టుర్రి. పో నీ అమ్మ మంట అంటుందా? నాకేమో ఇంకా ఇంకా చలి పెడతానే ఉంది.
ఇంకా రసాలు పెట్టే.
ఆ చలి పెడతానే ఉంది కదా. అయితే నీకు నిద్ర వస్తే నువ్వు పడుకోబో, నేను చెప్తాం. ఈ మంట వేసినావు కదా, అందుకనే ఇట్లా వచ్చింది.
నీళ్ళు రాలేకపోయింది.
ఇంకొంచెం మంట వేస్తూనే ఉంటే సరే. అమ్మా అనుకోని
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మేమైతే చలిమంట వేసుకుంటున్నాము. Please subscribe and my channel friends. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసే వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అన్ని అన్ని కాదు ఫ్రెండ్స్, మీరు ఇక్కడే ఉంటే మేము మీతో మాట్లాడుకుంటూ మేము చలిమంట వేసుకుంటాం. మీరు ఎందుకు పోతు వెళ్ళిపోతున్నారు? ఎప్పుడు చూసినా వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతూనే ఉంటారు. ఒక అది.